ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏపీలో ఎవరు గెలిస్తే బాగుండు అనుకుంటున్నారు?
అవునన్నా. చంద్రబాబు నాయుడు.
ఎందుకు?
ఎందుకంటే ఆయన మంచి చేస్తాడు ప్రజలకి. jagan గారు వచ్చి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నాడు. ఒక ఛాన్స్ లో ఏం చేసిండు? ఎవరికి ఏమి ఇచ్చిండు? రోడ్లు వేసిండ్రా? డెవలప్మెంట్ ఉన్నాయా? ఒక రాజధాని కట్టిండ్రా? నాలుగు రాజధానులు అంట, ఒక్క రాజధాని లేదు ఇప్పటికి, దిక్కు దివాణం లేదు.
అంటే 2014లో ఫస్ట్ ఛాన్స్ స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడుకి ఇచ్చారు.
అవును. అవును.
మరి 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు ఏం చేశారు?
అంటే చేయాలి అనుకున్నారు అన్ని, అయిన కార్యక్రమాలు అయినాయి. ఈయన అప్పుడు లోపల jagan గారు వచ్చేయమన్నారు, నేను మంచి చేస్తా అందరికి, నేను రాజశేఖర్ గారు.
అప్పటి లోపాని కాదు, జగన్మోహన్ రెడ్డి అంటే ముందు చంద్రబాబు నాయుడుకు కంప్లీట్ 5 సంవత్సరాల సమయం ఉండే 2014 నుంచి 2019.
అవును. అవును.
2019 తర్వాత మనకు 2 సంవత్సరాలు కరోనా పోయింది జగన్మోహన్ రెడ్డి.
అవును. అవును.
ఒక 3 సంవత్సరాలు ఆయనకు సఫిషియెంట్ గా మిగిలింది.
అవును.
ఆ ఉన్నంతలో మేము బాగా చేసినాం అంటున్నారు కదా వాళ్ళు. ఈ 2014 నుంచి 19 వరకు అసలు ఏం చేయలేదు.
అవును, చేశారు.
అమరావతి అని చుట్టుపక్కల భూములు మొత్తం వాళ్ళ కులం వాళ్ళు కొనుక్కొని ఆ రేట్లు పెంచడానికి అదే రాజధాని అని దాని మీదనే డబ్బు పెట్టడం అని ఒక ప్రొపగండా చేసిరు. ఆ జనాలనే మాత్రం పట్టించుకోలేదు అనేది వాళ్ళ అభియోగం, ycp వాళ్ళు.
ఎవరిది? ycp వాళ్ళది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు, ఇప్పుడు వరకు ఏం చేయలేదు, హైదరాబాద్ డెవలప్మెంట్ చేయలేదు.
అవును. ఉమ్, ఉమ్. హైదరాబాద్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక IT company 2014 నుంచి 2019 వరకు అమరావతికి ఎందుకు తీసుకోపోలేదు?
ఆ, ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
ఆ,
మరి మీరు ఎందుకు తీసుకురాలేదు జగన్మోహన్ రెడ్డి గారు?
అందుకే ఆ అమరావతి అనే ప్లేస్ లో ఉంటే ఆడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు, బిల్డింగ్స్ లేవు.
ఆ, ఆ,
సో ఒక వెల్ సెటిల్డ్ ఒక కంప్లీట్ ఒక సిటీ ఉన్నటువంటి వైజాగ్ ని రాజధానిగా ప్రకటించడం, దాంట్లో నెక్స్ట్ వచ్చే 2-3 సంవత్సరాల్లో పెట్టుబడులు వస్తాయి అంటున్నాను.
ఆ, ఆ, ఆ. ఎక్కడొచ్చినాయి అన్న? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాకా ప్రభుత్వంలో ఉండింటే IT companies లో వస్తుండే, ఆయన పేద ప్రజలకు మంచి చేస్తుండే, రోడ్లు మంచి చేస్తుండే. సో అందరికి మంచి చేసి.